హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MSR Dairy. Friends, మనం పొద్దున్న అయితే 5 గంటలకైతే బావి దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. మంచు చూస్తే బీభత్సమైన మంచు అయితే పడుతుంది. ఎట్లా అంటే అసలు తుఫాన్ ఎట్లా పడుతుందో, తుఫాన్లో సన్న తుంపర ఎట్లా పడుతుందో అట్లయితే పడుతుంది అనమాట మంచు. మీరు చూడొచ్చు, చూడండి ఒకసారి. సో మనమైతే పొద్దున్నే 5 గంటలకైతే పాలకు తీసుకోవడానికి అయితే బావి దగ్గరికి వస్తాము, అదే ఫామ్ దగ్గరికి అయితే వస్తాం కదండి. ఆ టైంలో అయితే వీడియో అయితే తీసినాం చూడండి. మంచు తుఫాన్ అంటే ఎట్లా ఉంటుందో అట్లానే ఉందన్నమాట. మీరు చూడొచ్చు, ఎట్లా అంటే ముఖం మీదకే వస్తుంది మొత్తం. అది చూడండి ఎట్లుందో, అది జూమ్ చేసిన అయితే మొత్తం ముఖం మీద నీళ్ళు పడుతున్నట్టే ఉందన్నమాట. మొత్తానికైతే మంచు అయితే విపరీతంగా బీభత్సంగా ఉంది. అయినా కానీ ఈ రోడ్ల మీద ఎట్లా పోతురో అనేది మాకైతే కొంచెం జాగ్రత్తగా చూసుకొని పోవాలనే వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈ మంచు టైంలో చాలా జాగ్రత్తగా పోవాలి, రోడ్ల మీద ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని వీడియో అయితే చేస్తున్నాను అనమాట. మా ఊళ్ళలో పరిస్థితి ఇట్లా ఉంటే రోడ్ల మీద ఎట్లా ఉంటుందని ఆలోచించండి ఒకసారి మీరు. సో రోడ్ల మీద పోయేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని పోండి. అవసరమైతే పక్కకు ఆపుకొనైనా ఒక గంట 2 గంటలు ఆపుకొని పండుకొని నిమ్మలంగా పోయినా పర్వాలేదు. సో జాగ్రత్తగా ఉండాలి. అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు అందరూ జర్నీ చేసినప్పుడు ఈ టైంలలో మంచులలో జర్నీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండి చేయాలి. అంతేకాదు పొద్దున్నే 7:30 వరకు అసలు మంచు పోనే పోలేదు. సో అది కూడా చూపిస్తా చూడండి ఒకసారి. 7:30, 7:30 పిల్లలు స్కూల్ పోయే టైం అయినా కానీ మంచు అయితే అస్సలే పోలేదు. అదేందో నిజంగా ఈరోజు మరీ విచిత్రంగా ఉంది, మీరు చూడొచ్చు. పొద్దున్నే మనకు పాల పని అయిపోయింది. పాల పని అయిపోయినా కూడా బయట చూడండి మంచు ఎట్లా ఉందో. అయినా కానీ మంచు ఇంకా పోనే పోలేదు. 7:30 పిల్లలు స్కూల్ టైం అయింది, పిల్లలు రెడీ అవుతున్నారు. బయట వచ్చి చూసేసరికి మంచు ఉంది, విపరీతంగా మంచు ఉంది. ఏంది అని పరిచయం అవుతారు పిల్లలంతా. సో అప్పుడప్పుడు ఇలా కూడా అవుతుంటుంది. సో ఈ టైంలో జర్నీ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డ్రైవర్లు అయినా కానీ, మన ఓన్ వెహికల్స్ నడుపుకునే ఓనర్స్ అయినా కానీ, ఏదైనా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండి చూసి నడుపుకుంటే అందరు బాగుంటారు. సో అందరు బాగుంటే మనం బాగున్నట్టే ఆటోమేటిక్గా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.